పోరాడతాం,
పోరాడతాం, పోరాడతాం, సమస్యలు పరిష్కరించేంత వరకు
పోరాడతాం, పోరాడతాం.
పెంచాలి జీతాలు వెంటనే, పెంచాలి జీతాలు వెంటనే, కల్పించాలి పనిచేసేందుకు సౌకర్యాలు వెంటనే, కల్పించాలి పనిచేసేందుకు సౌకర్యాలు.
కల్పించాలి.
మనం వెనక్కి ఏం చేస్తా ఉన్నాం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ మనం కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే మన సమస్యలు మనం ఇక్కడ చెట్టు కింద కూర్చుంటేనే, లేకపోతే ఇక్కడ నడుచుకుంటే జెండా పట్టుకొని పోతే కానీ తీరవు. మనం ఏదైనా ఒక సమస్య పైన, మనకి సమస్య ఉందంటే ఆ సమస్య పైన పోరాటం చేస్తే తప్ప, మనం పోరాటం చేస్తే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. అందుకోసం మనమందరం కూడా పోరాటం అంటే ఏదో అక్కడ మనం ఉద్యమ డ్యూటీ చేసేస్తాం కదా, ఇక్కడ మళ్ళీ పోరాటం చేయాలంటే ఆ ఉద్యోగ ఆ ఉద్యోగం ఉండాలంటే మనం ఖచ్చితంగా ఇక్కడ పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మనం ఖచ్చితంగా మనకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా గుర్తిస్తాం. ఆ సమస్యలన్నీ కూడా గుర్తించుకొని మనం ఈ సమస్యలన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సూపర్వైజర్లు అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్క్ అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, అదే విధంగా పైన కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇక్కడ మన సమస్యలు అక్కడ వరకు తెలియాలంటే మనందరం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ గొంతెత్తి ఖచ్చితంగా అరవాల్సిన సమయం ఎంతైనా ఉంది. అదే పద్ధతిలో మనకి ఇక్కడ జీతాలు ఇవ్వాలి, అదే పనిగా పని ఒత్తిడి తగ్గించాలి. అనేక సమస్యలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఇక్కడ ఈ సమస్యల నడుమ మేము ఉద్యోగం చేసుకుంటా ఉన్నామని నాయకులు వచ్చినప్పుడు చెప్పడం కాదు, ఖచ్చితంగా మాకు సమస్యలు ఉన్నాయి, మేమే తీర్చుకుంటాం అనే పద్ధతిలో మీరు కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని భవిష్యత్తులో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మేముంటాం. అదే పద్ధతిలో సమస్య మేముంటే మేము నోటి నుండి గట్టిగా పోరాటం చేసే విధంగా మా సమస్యలు మేము లేవనెత్తుతాం, మా సమస్యలు మేము పరిష్కరించామనే దిశగా మీరు అందరూ కూడా ఆత్మస్థైర్యం నింపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మీ అందరు కూడా తెలియజేస్తూ, మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చారు. మరి నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు చేస్తా ఉన్నారో వారందరూ కూడా మరి నేను ప్రభుత్వ పరం చేస్తా, రెగ్యులర్ చేస్తారని ఆనాడు మాట ఇచ్చినటువంటి పెద్ద మనిషి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా మన దగ్గరకు వచ్చి ఏ సమస్య ఉన్నాయని తెలుసుకున్న పాపన లేడు. అందుకే ఈ రోజు కూడా కార్మికులందరూ కూడా ఒకటే, భవిష్యత్తులో మా సమస్యలు తీరుస్తావా, గద్దె దిగుతావా అనే పద్ధతిలో మనందరం కూడా ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చాం. ఆ పద్ధతిలోనే ఈ రోజు అనంతపురం సార్వజన ఆసుపత్రిలో మనందరం కూడా ముక్కుముడిగా ఐక్యతగా కార్మికులందరూ కూడా ఒకటే ఈ రోజు ఇక్కడ టెంట్ వేసి కూర్చున్నాం. మా సమస్యలు ఖచ్చితంగా తీరాలి.